శ్రీ రుక్మిణి కేశవ నారద సంగీత లోల నగదర శౌరి గోరక నిలయ జనార్దన కోరణ్యము కృష్ణ.
ముడతలు తాపుగానే ఓ ప్రభు, ఈ కొరటికాలి గ్రామస్తులు ఈ yellamma చేతి రాడు బ్రహ్మాండంగా ఉన్నది. కావున నీ ఒక్క రాగం చూస్తే బాంబ ఈ నెల నిరమైన లేచి మారక టిక్కి నిక్కి చూస్తారు. మహారాజా త్వరగా రావాలని ఎదురు చూస్తున్నాం, రావాలి.
సరే బాలుడే వచ్చెను వేడుక మీర ఆనందముగా వచ్చెను. పౌరముని బాలుడే వచ్చే ముద్దు మాటలాడా తెలుగు బాలులతోటి కలసి ఆటలాడా. పౌరముని బాలుడే వచ్చే ముద్దు మాటలాడా. విల్లాల మును చేత బట్టియు మాకు విల్లాల మొలకట్టు గట్టియు. ఓ కదన రంగమునందో చేరేద అట్టి దుష్ట చిత్తుల బట్టి దుష్యదా. తల్లి రేణుక ఒప్పాగ్రశాలి. ఓ తల్లి రేణుక ఒప్పాగ్రశాలి. ఓ చెల్లెలో వీరగౌరి ప్రియమతో పిలిచారు. ఓ ధరణి శ్రీలింగోటపురములో వెలసిన
ఆది మహారాజ్,
ఏమంటున్నావు?
నేను ఏమంటే నువ్వే అంటున్నావు. అయితే నేనేమంటే నువ్వే అంటున్నావు.
నీ సంగతి ఏందో చెప్పు.
నేను చెప్పాలా?
అవును, నన్ను అడుగు.
అడగాల అయ్యా, మీ నామం ఏంది?
అంటే అర్థం కాదా?
మీ ఊరెక్కడ? ఉరుకుల బర్రె మీద వస్తున్నావు అయ్యా. జర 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 అట్లా కూర్చో అయ్యా.
కూర్చుండే అడుగు అడుగు అడుగు.
ఓయ్యా ఓయ్యా, ఇక్కడ కూర్చున్నా కొంచెం. నీ పేరు చెప్తారా?
నా యొక్క నామమైన పరశురాముడు అని అంటారు.
అని
మాటలు కొట్టవా? నా యొక్క చెల్లెలనే శ్రీహాల గౌరి, మా యొక్క తాత అయిన శంకరుడు, నా యొక్క తల్లి రేణుకాదేవి.
అవు రేణుకాదేవి.
అవు, మరి ఇప్పుడు మా యొక్క తల్లి వద్ద పోతున్నాను.
పోదామా?
పా.
అమ్మా జనని తల్లి రేణుక, అమ్మా అమ్మా
ఇక్కడ రావా కనబడుతుంది కరుందా?
అమ్మా ఎక్కడ తల్లి రేణుక? అమ్మా
ఇక్కడ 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 ఇక్కడ.
అమ్మా తల్లి రేణుక, అమ్మా పదివేల నమస్కారములు.
కుమారా, చల్లగా వర్ధిల్లుము కుమారా.
అమ్మా నాకొక వెండి జాల బంగారు బొంగరం ఇవి, నేను బడి బాలతో ఆటలు ఆడుకుంటాను పోతాను.
ఓ కుమారా పరశురామ, ఆ యొక్క వెండి జాల బంగారు బొంగరం ఇప్పుడు ఎందుకు నాయన? ఆ యొక్క బడికి పోయి ఆ యొక్క బడిలో చదువు పంతులు చెప్పిన పాఠాలు నేర్చుకొని నిమ్మలంగా రా కుమారక. ఇప్పుడు వెండి జాల బంగారు బొంగరము ఈ ఆటలు ఇప్పుడు ఏమోదు కుమారక, నా మాట వినుము
లేదమ్మా నాకు కావాలి, నేను బడి బాలతో ఆటలు ఆడుకుంటాను పోతాను.
కుమారా. తప్పకుండా నీకు వెండి జాల బంగారు బొంగరం కావాలంటావు,
అవును కావాలి.
కావాలనా? సరే కుమారా, నువ్వు ఇంతగా వెండి జాల బంగారు బొంగరం కావాలని అడుగుతున్నావు కదా, సరే అదే విధంగా నీకు వెండి జాల బంగారు బొంగరం ఇస్తున్నాను.
అవును
ఈ యొక్క వెండి జాల బంగారు బొంగరము తీసుకొని ఎవరితోటి ఏమి పంచాలు లేకుండా ఆ యొక్క బడిలో చదువు పంతులు చెప్పిన పాఠాలు నేర్చుకొని బడి పిల్లలతోని మంచిగా ఆటలు ఆడుకొని పాటలు ఆడుకొని ఎవరితోని ఏమి పంచాలు లేకుండా గొడవలు లేకుండా నిమ్మలంగా రా కుమారక.
అవును
సరే, వెండి జాల బంగారు ఉంగరం ఇస్తున్నాను, తీసుకొని పోము.
సరే అదే సరే అమ్మా.
రంగు రంగు సంగడి బొంగరం, రంగు రంగు సంగడి బొంగరం, లాటలాడుదావా మంచి పటలు వాడుదావా, కోటి బలల కూడుదావా, కోటి బలల కూడుదావా, కోటి బలల కూడుదావా.
ఏయ్ బాలుడారా, ఏయ్ ఏయ్ బాలుడారా, ఏయ్
అది నూట యాభై రూపాయలు పెట్టి తెచ్చిన బుగ్గ.
ఏది
అది అది తొంభై తొంభై తొమ్మిది నూట యాభై.
ఇదా? రే బాలుడారా, మీ బొంగరం పెడతారా నా బొంగరం పెట్టాలా?
అయ్యా అప్పుడే ఆర్డర్ అయిపోయిందా?
మాకు బొంగరాలు మొత్తమే లేవు.
బొంగరాల ఆటకు వచ్చినా మీ బొంగరం పెడతారా నా బొంగరం పెట్టాలా?
పెడతాం.
నీదే పెడుకున్నారు.
పెట్టా?
ఆడు
పరశురామా, నన్ను బొంగరం పెట్టమంటావా?
ఆడబెట్టు
ఇగో నేను పెట్టేసా, ఇగో నేను పెడుతున్నా.
నువ్వు నన్ను కొట్టమంటావా? నువ్వు పెడతావంటావా? పెడుతున్నావా?
గలుక్కోలే.
జై శంకర్ మహారాజుకి. రంగు రంగు సంగటి బొంగరం లాటలాడుదామా, రంగు రంగు సంగటి బొంగరం లాటలాడుదామా. ఏయ్!
బాలారా
ఓ పరశురామ, నా బొంగరము నీ బొంగరం కంటే నా బొంగరం లావున్నది, నీది సన్నగా ఉన్నది. అయినా నీ బొంగరం కదలలేదు, నా బొంగరమే కింద పడిపోయింది.
మీ బొంగ పెట్టండి, నేను కొడతా.
అవునా?
మనకి ఇది తిరుగుతూనే ఉంది ఈ బొంగరం వందరం.
తిరుగుతుందా?
ఒరేగా నా బొంగరానికి
రఘు రఘు సంగడి బొంగరావు రఘు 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 సంగడి బొంగరావు ఆటలాడుదావా వచ్చి పడలు వాడుదావా ఫలల కూడుదామా కోటి ఫలల కూడుదామా ఓ రఘు రఘు సంగడి బొంగరావు రఘు రఘు సంగడి.
బొంగరం కొంచెం దైత ఇక్కడ దైత ఆడ పడ్డది ఈ బొంగరం.
మధ్యలో మధ్యలో తీసుకోండి.
పరశురామ,
మధ్యలో ఎలా కొట్టాలంటే వీడా
నా బొంగరం మొత్తం పప్పు పప్పు
ఒక్క నిమిషం ఒక్క
కలిపోయిందా?
పప్పు పప్పు అయిపోయింది, కలిగిపోయింది మొత్తం, మళ్ళీ కూడా పోయింది.
ఇయ్యేడు ఇయ్యేడు ఉంటుంది ఈ పాగ. ఎక్కడ పాగనే ఈ పాగ? ఇంత పాగ ఉంటుంది అదే బొంగరం మీద.
నా బొంగరం పప్పు పప్పు అయిపోయింది, మళ్ళీ కూడా పోయింది.
అలా
నా లేదు అదే బొంగరం.
ఏ పైసలు బాబు, నా బొంగరం మొత్తం పలిగిపోయింది.
అరే నా బొంగరా పక్కన వాళ్ళ దగ్గర ఓ కరివాడా, అరే ఓ కరివాడా, వీడు మంచోడేనా?
కర్ర తుండమద్దున్నట్టున్నాడు,
నేడు
గింతలా ఉండేందో మనిషి,
వీడు కరెక్ట్గా ముట్టు ముట్టే ఉండి ముండకు ఎంతమంది కన్నా వీళ్ళ అమ్మ ఎంతమంది పొర్లిచ్చి పొర్లిచ్చి కొడుతుంది ముండ కొడుకు.
మొట్టు మొట్టు తుమ్మమట్టు ఉన్నట్టున్నాడు. మన శరీరంలో తుమ్మమట్లు ఉంటాయా? అవును, అట్నే కొడుతుంది నాకైతే, అట్నే కొడుతుండే అన్నా.
అరే ఇగో ఒక్కటి నువ్వు మా అమ్మ పేరు చెప్తాం, మా అయ్య పేరు చెప్తాం, మరి మీ అమ్మ పేరు మీ అయ్య పేరు చెప్తావా?
మన బొంగరాలను పాడు చేసే చెప్పు.
చెప్తావా?
చెప్పు నువ్వు చెప్పు.
చెప్పినాక నువ్వు ఆడిగా మమ్మల్ని కొట్టు.
చెప్పు నువ్వు చెప్పు.
మా అమ్మ పేరు మా అయ్య పేరు మీ అమ్మ పేరు ఏం పేరే?
మా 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 నాన్న పేరు, హలో చెప్తా విను. మా నాన్న పేరు మా నా మా నాన్న పేరు వలమాల భిక్షమయ్య, వలమాల గాలమ్మ.
హలో హలో ఫోన్ మాట్లాడుతున్నా.
నా పేరు వలమాల నరసింహ.
నువ్వు చెప్పు.
నా చెల్లెలు రేణుక. నువ్వు చెప్పు.
నా యొక్క నామమైన పరశురాముడను, నా యొక్క తల్లి రేణుకాదేవి, మా యొక్క తాత శంకరుడు, మా చెల్లెలు శ్రీహాల గారు.
అది ఏం చెప్పి
నా యొక్క తల్లి రేణుకాదేవి.
మీ అయ్య పేరే ఆ పేరు చెప్పి ఆ పేరు చెప్పి బొంగ బొంగ ఆడాలి.
ఇంకొకటి పోయింది. అసలు అసలు అసలేంది? నీ తండ్రి నామం ఏంది చెప్పు.
వీడు
నా తండ్రి నామం చెప్పాను కదా.
మీ తల్లి రేణుక, మీ అమ్మ రేణుకమ్మకు ఇసుండ్రా జర,
చెప్పు కాదు అంటారు.
మీ అమ్మ రేణుకమ్మకు తీయటి కళ్ళు అంటే చాలా ఇష్టం.
కళ్ళు ఆశపడదా?
ఆ గౌన్లోనికి కళ్ళు తాగి తాడు కిందనే కొంగు పరిచింది. మీ అమ్మకు పుట్టిన కళ్ళు అంటే మీ అమ్మకు పుట్టేడు సలాడు సలహా ఇష్టం. ఆ కురువానికే తుమ్మ కింద కొంగు పడుతుంది. నీ అమ్మ పది మందికి పుట్టే ముండ కొడుక మా బొంగ మళ్ళీ మమ్మల్ని కొడతావురా?
అందుకే చెర్ల తుమ్మ తుమ్మ చెట్టు ఉన్నట్టున్నాడు.
వింటున్నావా?
కానీ కానీ కానీ
కర్రీగా ఎట్టపోయాడు ముండ కొడుకు.
అరే బాలులారా, నాకు తండ్రి లేడు తెలుసు బాలలిద్దు
కనులకు రక్తం వచ్చే కారు
గుడి పన్నుగానే పోయి నేను కన్న తల్లి నడిగదా, కన్నుగానే పోయి నేను కన్న తల్లి నడిగదా,
కనుగాను నేను పోయి కన్న తల్లి నడిగదా,
చింతలేక బెడకతోను శివపూరము దచ్చి
చింతలేక ఎందుకోను శివపురం తెచ్చదా.
ఆ తల్లి రేణుక అమ్మా, ఆ చరణి బడి బాలు బడి బాళ్ళతో ఆటలు ఆడుకుంటాను పోతే నాకు పోరు వచ్చాది, నింద వచ్చాది, మందికి కన్నదిరా మీ అమ్మ అని ఎంతో అన్నారు బడి బాలు.
ఏ కన్నారా బాయ్,
తల్లి రేణుక అమ్మా, నాకు చాలా నిందించారమ్మా, నాకు చాలా బాధ కలుగుతున్నది.
ఏ కన్నారా బాయ్, కన్నారా బాయ్, కన్నది అందుకన్నది అసలుకే కిసయ్యారా బాయ్, కన్నారా బాయ్.
అమ్మా తల్లి రేణుక
రాముడు రానే రాముడు రానే వచ్చుచుండే, కనులు ఎర్రగా వేసుకొని పనులు కొరుకుచుండే, ఏమో జరిగినట్టులై ఉన్నది, ఏమి చేయుదు నేనికా ఎందు. దైవమా, నా యొక్క కుమారుడైన బొంగురాలాటకు పోయి ఆ యొక్క కోపంతో వస్తున్నాడు, కళ్ళు ఎర్రగా చేసుకొని పళ్ళు కొరుక్కొని వస్తున్నాడు. నా కుమారుడు ఏదో కోపం మీద ఏమో జరిగినట్టే ఉంది అక్కడ.
అమ్మా నాకు బొంగరాలాటలో పోరు వచ్చాది, బడి బాలుడు చాలా నిందించారమ్మా. నీకు తండ్రి లేక పుట్టినవురా, మీ అమ్మ తీయటి కళ్ళు కాశపడి గౌళీల పంటి కన్నది, కురువిళ్ళ పంటి కన్నది, చాకళ్ళ పంటి కన్నది, మంగళ వీళ్ళందరి కులాల కులాల దగ్గర మీ అమ్మ కన్నది అని చెప్పారు.
అవునరా పుట్టినవరా.
నాకు చాలా బాధ కలుగుతున్నదమ్మా.
అవునా కుమారా, అయితే ఎవరో అన్నారని ఎవరో తిట్టిరని మంది మాటలు పట్టుకోవద్దు కుమారక.
అమ్మా నేను ఒక మాట అడిగదను విన్నవించదవా?
సరే, ఏమి మాట అడుగుతామో అడుగు కుమారా.
తల్లి రేణుకమ్మ నాదు తండ్రి ఎవ్వరమ్మా, ఓ సరితము తోడుక తెలుపు నీకు దండము చేసదానే.
ఆ తడి తముతు వాడు తెలపము నీకు దండము చేసదాలే. అమ్మా ఆ ధరణి తల్లి రేణుక, అమ్మా తల్లి రేణుక, ఈ పరశురాముడు ఎలా పుట్టాడు, ఎట్లా పుట్టాడు, ఎక్కడి నుంచి పుట్టాడు? నన్ను బడి బాలుని నిందించారు, చాలా మాటలు తెచ్చారు.
ఓహో, బొంగురాలాటకు పోయి వద్దురా వద్దురా అంటే
ఏం తక్కువదా?
వద్దురా వద్దురా అంటే బొంగురాలాటకు పోయి
అది సన్నగా వెంద సన్నగా వెన్ కొసకు సన్నగా వెందాని కొసకు
బొంగురాలాటకు పోయి ఏదో పంచాయతీలు పెట్టుకొని నేను ఫస్టే వద్దని చెప్పిన బొంగురాల.
నవ్వుతా నమస్కరిస్తురా
ఓ కుమారా పరశురామ, ఏమి తెలుపుదూరా పుత్ర ఎడల దోసరాయే, ఏమి తెలుపుదూరా పుత్ర ఎడల దోసరాయే, ఆ కాముడెవడో కడిన మాడను కాని చింతగలిగే.
అమ్మా
కుమారా ఓ తనయా కుమారా
నేను కొడతాను, ఆయన కొడతాను.
ఆయన రమ్మంటున్నాను.
సతనా
కుమారా కుమారా పరశురామ,
అమ్మా తల్లి రేణుక,
నీవు తండ్రి జాడలు అడుగుతుంటే నాకు ఏమాత్రం దోస్తలేదు కుమారా. ఏం చెప్పాలనో నాకు అర్థమైతలేదు కుమారా.
తల్లి రేణుక, చింత ఎందుకమ్మా సింగంబుక తెలుపు భంగము చేసిన బ్రహ్మలోకమును బాధ కలిగ నాకు. భంగము చేసదా భంగము చేసదా భంగము చేసదా బ్రహ్మలోకమును బాధ కలిగ నాకు. తల్లి రేణుక అమ్మా,
కుమారా పరశురామ,
ఈ యొక్క బ్రహ్మలోకాన్ని అయినా తగలబెట్టదను. ఏమో చింతిస్తున్నావేంది? నా జనకుడు ఏడి, ఎక్కడున్నాడు?
అట్లంటున్నావు కుమారా.
అవును
తోసదాయ పుత్ర నీకు తొందరేలగాత్రా, తోసదాయ పుత్ర నీకు తొందరేలగాత్రా, నా భర్తమాయను మాటలు నాకు ఉత్తరమాడేరా. కుమారా ఓ తనయా కుమారా, మంది మాటలు పట్టుకొని మంది మాటలు పట్టుకొని నాకు మారవలచున్నావు కుమారా.
అమ్మా మంది మాటలు పట్టుకొని నేను మరో కూతురు వాడనా తల్లి కత్తి చేత వచ్చి ఇంటి కొరడుతో కొట్టెదానిలో ఇట్ట మిట్టతో తల్లి రేణుక కొరడుతో ఓ ఇంటి కొరడుతో తల్లి రేణుక. అమ్మా తీ తీరే తీసే తీసే. అమ్మా ఈ యొక్క పరశురాముడు ఎలా పుట్టాడు, ఎక్కడ పుట్టాడు? అడువా అడువా ఏంది ఈ జనకుడు ఈ జన జనకుడు లేని ఈ పరశురాముడు ఎలా పుట్టాడు, ఎట్లా పుట్టాడమ్మా?
తొందరేల పుత్ర నాకు తోసవేమి చేదు, ఆ తొందరేల పుత్ర నీకు తోసదేమి చేదు, ఆ మోసము కలిగిన మురిపాలతో శాంతి పడర పుత్ర. కుమారా ఓ తనయా కుమారా పరశురామ,
అమ్మా
నీవు ఆ యొక్క మంది మాటలు పట్టుకొని ఈ విధంగా నన్ను కొట్టడం నీకు ధర్మం కాదు కుమారా.
మోసవానకమ్మా నాకు ఆసది కోపము పదుగురు చూసి పక్క పక్క నవ్వారు పది యౌవన తెలుపే. పదుగురు చూసి పక్క పక్క నవ్వారు పది యౌవన తెలుపే. అమ్మా తల్లి రేణుక, అమ్మా జనని, ఈ యొక్క పది మంది చూసి పక్క పక్క నవ్వుచున్నారు. ఈ జనము చూసి ఏమంటున్నారు? తండ్రి లేక పుట్టినాడు, వీళ్ళంతా జనం నవ్వుతున్నారు. అగో ఎట్లా నవ్వుతున్నారు చూడు. ఈ పరశురాముడు ఎలా పుట్టాడు, ఎట్లా పుట్టాడు?
ఓ కుమారా పరశురామ తనయ, ఏమి చేతు నేను నన్ను ఇంత మాటలాడే, ఏమి చేతు నేను నన్ను ఇంత మాటలాడే. ఆ కుమారా ఓ తనయా, ఎవరు ఈ ధరణి లోపల గది ఎవరు లేరు. ఆ పతి ఎవరు ఈ ధరణి లోపల గది ఎవరు లేరు. కుమారా,
తల్లి రేణుక అమ్మా,
కుమారా, నా యొక్క భర్తాలుడు ఎక్కడుండని చెప్పాలే, ఏడ ఉండని చెప్పాలే, నాకు ఏమాత్రం చూస్తలేదు కుమారా. కన్న తల్లిని ఈ విధంగా కాలెత్తి తన్నుటది ధర్మం కాదు కుమారా.
పతి లేని సుతులా నీవు ఎటలగంటివమ్మా, పతి లేని సుతులా నీవు ఎటలగంటివమ్మా, చేడుర నాకు తెలుపుము నీవు చెన్ను మీరగానే, చేడుర నాకు తెలుపుము నీవు చెన్ను మీరగానే.
కుమారా, ఆహా దైవమా, దైవమా, పరాత్మమా, శివశివ కుమారా, కన్న తల్లిని అనే మాటలేనా ఇవి కుమారా?
నీ మొగడు లేనిది పరశురాముడు ఎలా పుట్టాడు? ఎలా పుట్టాడు అమ్మా?
కుమారా, కొద్దిగా ఓపిక పట్టు కుమారక. కుమారా పరశురామ, అంత మటుకు తెలిసితే నాకు ఇంత ఎందుకురా?
అమ్మా
అంత మటుకు తెలిసితే నాకు ఇంత ఎందుకురా? అంత వేళను లింగోట స్వామి పాలించు మరా. కుమారా ఓ తనయా
తల్లి రేణుక,
కుమారా, అంత మట్టుకు తెలిస్తే నాకు ఈ గతి ఎందుకు వచ్చు కుమారక? చూసినావా, నాకు ఏ మాత్రం దోస్తలేదు.